Hi everybody, welcome to Honey Stories. నేను మీ లక్ష్మి. యరొగేంట్ హస్బెండ్ forty six episode friends. అసలు భయపడం బంగారం అంటూ సిరికి హైఫై ఇచ్చారు ఆనంద్. నీకు ఈ మామూలు సపోర్ట్ ఏంటే దెయ్యం అన్నాడు ఉడుక్కుంటూ అభి. అట కుళ్ళుకోమాకబ్బాయా, మామ అనే ఎఫెక్షన్లో మధురం ఎంత బాగుంటుందో నీకేం తెలుసు అంటూ కళ్ళెగరేసింది సిరి. రాక్షసి అంటూ పళ్ళు నూరి, మామ్ మీ అన్నయ్యకి ఎందుకు లవ్ కేరింగ్ లేదు మేమంటే, ఆయన అలా ఉంటే ఇది ఇలా రెచ్చిపోదు కదా అన్నాడు ఉక్రోషంగా అభి. వాడు అడవిలో యానిమల్ గాడు, వాడు మాకు పోటీనా? వాడు ఎవరాస్తులను దొబ్బేయమంటే ఎంచకా దొబ్బేస్తాడు. ఓయ్ నేను చెప్పింది కరెక్టేనా అంటూ కళ్ళెగరేశాడు ఆనంద్. పుట్టింటి వాళ్ళు ఎలాంటి వాళ్ళైనా ఆడపిల్లకు ఆ ప్రేమ వేరు. వాళ్ళు ఎంత బాధ పెట్టినా మొగుడు చిన్న మాట అంటే రోషం పొడుచుకొస్తుంది. అందుకు సురేఖ మినహాయింపు కాదు. రుసరుసలాడుతూ, వాడు అలాంటి వాడు కాబట్టే మీ నోరు ఇలా లేస్తుంది, లేకపోతేనా అంటూ పిడికిలు బిగించి తిప్పింది. మ్యాటర్ సీరియస్ అవుతుందని గ్రహించిన సిరి, అత్తమ్మ మీరు వంట నేర్పుతారన్నారు, రేపటి నుండి స్టార్ట్ చేద్దామా? నా టాలెంట్ చూపించి మీ కన్నాకి పిచ్చెక్కిచ్చేస్తా అంటూ నవ్వింది. ఏంటే గట్టిగా పట్టుపట్టినట్లున్నావు, నన్ను నీ వంటకు బలిద్దామని అంటూ ఒకటి పీకాడు అభి. హాహా అంటూ వికటహాసం చేస్తూ, మిస్టర్ అభిరామ్ రేపు నువ్వు ఫినిష్, నా వంట తినడానికి రెడీగా ఉండు అని టెంపర్గా చెప్పింది సిరి. ఆగవే నువ్వు నీ అల్లరి అంటూ లేచాడు అభి. అబ్బా తమరు వచ్చేవరకు ఇక్కడే ఉండి రా అభి కొట్టు అంటారు, ఏ స్కూల్ అమ్మనిది పోవయ్యా అని నాలుక బయటకు తీసి వెక్కిరించి ర్యాబిట్లా ఉరికింది సిరి. వాళ్ళ అల్లరి చూసి సంతోషంతో నవ్వుకున్నారు ఆనంద్ వాళ్ళు. రూమ్లో ఫోన్లో బిజీగా ఉంది సింధు గగన్తో చాటింగ్ చేస్తూ. సిరి నవ్వులు వినిపించి రూమ్ నుండి బయటకు వచ్చింది. అభి వస్తూ సింధు వదిన్ని పట్టుకో అన్నాడు. ఇదిగో సింధు, మీ అన్నయ్య మాట వింటే నీ దోస్త్ కట్ అంటూ బ్లాక్మెయిల్ చేసింది నవ్వుతూ సిరి. సింధు సైడ్ అవగానే, ఏయ్ నీకు నీ వదిన ఎక్కువే చెప్తా అని సోఫా మీద నుండి జంప్ చేసి సిరిని పట్టుకుని రెండు చేతులు కలిపి బిగించి ఇప్పుడు పట్టవే పరుగులు అంటూ బ్యాక్ మీద ఒక్కటి పీకాడు అభి. సింధు చిన్నగా నవ్వుతూ వెళ్ళిపోయింది వాళ్ళని చూసి. సిరిని ఎత్తుకుని బాల్కనీలోకి తీసుకెళ్ళి అక్కడ ఉన్న ఊయల్లో కూర్చుని తనని ఒడిలో కూర్చోబెట్టుకుని నడుము చుట్టూ చేతులు బిగించి వీపు మీద పెదవులతో తడుముతూ ముద్దులు పెడుతూ బంగారం అంటూ మత్తుగా పిలిచాడు అభి. అభి తలలో వేళ్లు పోనిచ్చి బ్రష్ చేస్తూ మత్తుగా కళ్ళు మూసుకుంది సిరి. నడుము మడతలు సవరిస్తూ చిన్నగా మీటాడు. నరాల స్వరాలు పాడగా సైడ్కి తిరిగి అభిని గట్టిగా హత్తుకుని డిస్టర్బ్ చేయకురా అంటూ గోముగా తన పెదవులతో అభి కంఠం మీద కిస్ చేసింది సిరి. బంగారం రూమ్లోకి వెళ్ళిపోదమ్మా, నాకేదోలా ఉందే అంటూ శ్వాస భారంగా మారగా సిరి మొహం అంతా ముద్దుల వర్షం కురిపించాడు అభి. ఇంకో టెన్ డేస్ అంతే, అప్పుడు ఏ టెన్షన్ లేకుండా హ్యాపీగా నువ్వు నేను రెక్కలు తొడిగిన పక్షుల్లో ఎగిరిపోదాం, ఎవరికీ కనిపించకుండా అంటూ నవ్వింది సిరి. అలాంటి మూమెంట్ కోసమే బంగారం ఎన్నాళ్ళు వెయిట్ చేసింది. ఎంత కష్టంగా ఉంటుందో తెలుసా కళ్ళ ముందు ఇష్టమైన విందు భోజనం పెట్టుకుని తినకుండా ఉండాలంటే అని తన అతరాలతో సిరి మోమును తడిమాడు అభి.
సిరి చేతులతో అభి వీపు మీద రాస్తూ మరింత ఒదిగిపోయింది. అభి చేతులు టాప్ లోపలికి పెట్టి ఎక్కడెక్కడో తడుముతూ గుండ్రటి ఎదలు చేతులకు అంకి వాటిని లాలిస్తూ నిమిరాడు. మత్తుగా మూలుగుతూ అభి అంటూ భారంగా పిలిచింది. అంటూ ఒళ్ళంతా మత్తు ఎక్కగా అభి బాడీ కంట్రోల్ తప్పింది. బంగారం నా వల్ల కాదురా, ప్లీజ్ రూముకి వెళ్ళిపోదాం అంటూ సిరిని లేపి ఎత్తుకుని తీసుకెళ్ళాడు. బెడ్ మీద చేర్చి తాపం తగిలి సిరి మీదకు ఒరిగాడు. అభి చెంపలు నిమురుతూ ఏదో అన్నావు, ఇప్పుడు తొందరపడుతున్నావు అంది సిరి. ఏం చేయని చెప్పు, లోపల ఉన్న మన్మధుడు విరహం రేపుతుంటే అంటూ ముద్దులు పెడుతుంటే తనని పెనవేసుకున్నాడు. ఇంతలో అభి ఫోన్ రింగ్ అయింది. లేవడం ఇష్టం లేక వదిలేశాడు. మళ్ళీ రింగ్ అయింది. తప్పక లేచి ఫోన్ లిఫ్ట్ చేశాడు. New number. ఎవరో తాగి వాగుతున్నాడు అర్థం పర్థం లేకుండా. కట్ చేసి పక్కన పెట్టాడు అభి. ఎవరు అడిగింది సిరి. ఎవడో రాంగ్ నెంబర్ అంటూ విసుక్కున్నాడు అభి. మళ్ళీ ఫోన్ మోగింది. తీసి చూసి అబ్బా మళ్ళీ చేస్తున్నాడే, ఎవడే వీడు, సైతాన్లా నాకు తగులుకున్నాడని బ్లాక్ చేసి మూడంతా ఖరాబయింది. చిరాకు పడి వాష్రూమ్కి వెళ్ళిపోయాడు అభి. సిరి నవ్వుకుంది అభి విసుగుదల చూసి. ఇంత కోపం ఏంట్రా బాబు, చిన్న విషయానికి డిస్టర్బ్ అయిపోతావు, ఏం మనిషివో ఏంటో అనుకుని ఆ నిట్టూర్చింది సిరి. బెడ్ మీదకు చేరి మనకు శోభనగండం ఉన్నట్లుంది, ఎప్పుడు ఏదో ఆటంకం అని సిరిని తన గుండెల మీదకు పడుకోబెట్టుకుని తన చుట్టూ చేతిని వేసి జోకొట్టాడు అభి. అభి హృదయ స్పందన వింటూ హాయిగా నిద్రలోకి జారిపోయింది సిరి. ఈ కోపంతో లైఫ్ని లవ్ని మిస్ చేసుకుంటాడేమో మన అభిబాబు. వన్ వీక్ బాగానే గడిచింది. నెక్స్ట్ డే కాలింగ్ బెల్ పదే పదే మోగుతుంటే సురేఖ వెళ్ళి డోర్ ఓపెన్ చేసింది. ఎదురుగా ఆరడుగుల ఆజానుబాబుడు గంభీరమైన మొహంతో మొరటుతనం కొట్టొచ్చినట్లు కనిపిస్తుంది అతని బాడీ లాంగ్వేజ్లో. పక్కనే ఆనుకుని దిక్కులు చూస్తున్న ఇరవై ఏళ్ల అమ్మాయి ఉంది. రేఖ అంటే షాక్ అయి బిగుసుకుపోయింది వాళ్ళని చూసి. అత్తమ్మ ఎవరు వచ్చిందంటూ వెనక నుంచి సిరి పిలిచాక స్పృహలోకి వచ్చింది. ఏంటి చెల్లాయి అలా బిత్తర చూపులు చూస్తున్నావు, నేను మీ అన్నయ్యను గుర్తున్నానా అంటూ వెటకారం ధ్వనించే స్వరంతో అడిగాడు అతను. సంతోషంగా అంత మాట అన్నావేంటి అన్నయ్య, నిన్ను ఎలా మర్చిపోతాను అని రండి లోపలికి అని పిలిచింది సురేఖ. తను నీ మేనకోడలు నిత్య, అచ్చం నీ పోలికే, దీన్ని చూస్తూ అనుక్షణం నువ్వే గుర్తొస్తావు, అన్నీ నీ అలవాట్లే అని కూర్చుంటూ బ్యాండ్ వాయించడం మొదలుపెట్టాడు. రూమ్లో ఉన్న ఆనందకి డబ్బాలో గురకరాళ్ళు వేసి డమడమలాడించడంట్లు వాయిస్ విని పోల్చుకోవడానికి కష్టపడి ఆయన వల్ల కాక తనే లేచి వచ్చాడు హాల్లోకి. పుష్టైన విగ్రహం సోఫాలో కూర్చుని ఇల్లంతా స్కాన్ చేస్తుంటే తన బావమర్దిని చూడగానే మొహం చిట్లించి ఈ దరిద్రుడేంటి నా నట్టింట అడుగు పెట్టాడు అనుకున్నారు ఆనంద్. భర్త రావడంతో ఏమండి ఎవరొచ్చారో చూడండి అని మొహం అంతా చేటంతా చేసుకుని వెలిగిపోతున్న మొహంతో చూపించింది రేఖ.
నాకింకా సత్వరం రాలేదు, నా కళ్ళు బాగానే కనిపిస్తున్నాయిలే అని కొక్కిరించి, ఏంటి దామోదర్ దారి తప్పొచ్చినట్లున్నావు అని సూటిగా అడిగాడు ఆనంద్. దాంతో తత్తరపడి అదే నీకు యాక్సిడెంట్ అయిందని తెలిసి చూద్దామని వచ్చాను అని ఎలా ఉంది హెల్త్ అడిగాడు. మీ ఊర్లో కుక్కలు ఆరు నెలల వరకు మొరగవా అంటూ చమత్కరించాడు ఆనంద్. అర్థం కానట్లు మొహం పెట్టి అదేంటి బావ అలా అడిగావు? అదే దొంగలు పడ్డ ఆరు నెలల కుక్కలు మురిగాయంట, అలా ఉంది నీ పరామర్శ, అందుకే అడిగాను అని వెటకరించాడు ఆనంద్. మా బావకు కుంటితనం ఎక్కువే, నువ్వేం మారలేదు బావా అని బలవంతంగా నవ్వుతూ వెంటనే వద్దామనుకున్నా పొలం గట్టు మీద నుంచి జారిపడ్డాను, చట్లో నరం తప్పి బెడ్ రెస్ట్ అన్నారు డాక్టర్, అందుకే రాలేకపోయా అని మొహం విచారంగా పెట్టాడు దామోదర్. పోనీలే అన్నయ్య, నీ హెల్త్ కంటేనా అని ఇప్పుడు ఎలా ఉంది అని అడిగింది జ్యూస్ గ్లాస్ ఇస్తూ సురేఖ. వాడికే దుక్కలా ఉన్నాడు, దీని కళ్ళు ఏమన్నా కాకులు ఎత్తు దుబ్బయ్యా, కోస్తే ఊరికి సరిపోయేవాడిని ఎలా ఉన్నావని పలకరింపు ఒకటి అంటూ గింజుకున్నాడు ఆనంద్. ఆనంద్ మొహం కనిపించే ఎక్స్ప్రెషన్స్ ఈజీగానే క్యాచ్ చేసి మనసులో నవ్వుకుంటూ, బావా నీకు ప్రమోషన్ వచ్చిందంట కదా, జీతం అది పెరుగుతుందిలే ఇప్పుడు అన్నాడు దామోదర్. నాకు శాలరీ పెరిగిందని అప్పు కోసం వచ్చావా నువ్వు, నా దగ్గర అనా పైసా లేదు అంటూ చేతులు పైకెత్తారు ఆనంద్. ఆ మాటకు సురేఖ కోపంతో పళ్ళు నూరుతూ గుర్రిగా చూసింది. నీ లుక్స్కి ఇక్కడ ఎవడో భయపడి ఒంటేలు పోసుకోడే గబ్బిల మొహందానా అని ఇన్నర్లు వేసుకుంటూ కళ్ళు ఎగరేశారు. ఏంటి అంటూ ఆనంద్. ఆహాహా అంటూ బిగ్గరగా నవ్వి, భలే జోకులేస్తావులే నువ్వు అని పిల్లలు ఏర్చెల్లాయి అన్నాడు దామోదర్. ఆఫీస్ అభి ఆఫీస్కి వెళ్ళాడు, సింధు పైన చదువుకుంటుంది, ఇంకా మా కోడలు రూమ్లో ఏదో వర్క్ చేసుకుంటుంది అన్నయ్య అని చెప్పింది రేఖ. సైలెంట్గా కూర్చుని చేతివేళ్ళు చూసుకుంటున్న నిత్యం చూసి గెస్ట్ రూమ్ చూపిస్తూ వెళ్ళి ఫ్రెష్ అయ్యరా అని తల నిమురుతూ చెప్పింది సురేఖ. అంటూ లేచి వెళ్ళింది నిత్య. ఆనంద్ లేచి వెళ్ళిపోతూ రేఖ నాకు వాటర్ తీసుకురా, ట్యాబ్లెట్ వేసుకోవాలి అని వెళ్ళారు. ఇంకేం చెల్లాయి విషయాలు అని నైస్గా మాటలు కలిపాడు దామోదర్. ఊళ్ళో వాళ్ళ కోసం అడిగి మాటల్లో పడ్డారిద్దరు. రేఖ నీళ్లు అంటూ గట్టిగా అరిచారు ఆనంద్. ఉండు అన్నయ్య మళ్ళీ వస్తా, వాటర్ బాటిల్ తీసుకుని వెళ్ళింది సురేఖ. కోపంగా చూస్తూ నీకు వాటర్ తెమ్మని చెప్పి ఎంతసేపు అయ్యింది ఎంతసేపు అయింది అంటూ రంకెలు వేసి రేఖ దగ్గరగా వచ్చి, నిజం చెప్పవే, నీ అన్న దొనను నువ్వేగా రమ్మని చెప్పింది, ఏదో నీ కొడుకు తలుచుకుంటే ఆ యానిమల్ గాడిని ఎందుకు రమ్మన్నావే అంటూ పళ్ళు పటపట్లాడించారు ఆనంద్. మీకు తలకు దెబ్బ తగిలింది అది తెలుస్తుందా, ఎందుకా ఫ్రస్ట్రేషన్ అని ఆనంద్ తల సవర్దిస్తూ నాకేం పని పాటలేదనుకుంటున్నారా వాళ్ళని వీళ్ళని రమ్మని నెత్తి మీద ఎక్కించుకోవడానికి అని చిరుబుర్లాడింది సురేఖ. నువ్వు చెప్పేది నిజమేనేంటే అంటూ డౌట్గా చూశారు. నిజం మహాప్రభు అంటూ చేతులు జోడించింది. ఆ చేతులు పట్టుకుని కాదే బంగారం, వాడి కుళ్ళు బుద్ధి నీకు తెలుసు కదే, ఎంగిలి చేత్తో కాకిని కూడా కొట్టడు, మన ఆస్తిని అప్పనంగా అనుభవిస్తున్నా మనం వదిలేశాం, ఎందుకంటే వాడి క్రూరత్వం తెలుసు కాబట్టి. వాడే ఇంటికి వచ్చాడంటే ఏదో తెలియని భయమే అన్నారు లాలనగా ఆనంద్. మనుషులు ఎప్పుడూ ఒకేలా ఉండరండి, వాడు అప్పుడు ఏదో తెలియక చేశాడు, ఇప్పుడు మారిపోయాడు అని అన్నగారిని సమర్థించింది రేఖ.
దీనికి ఏం చెప్పాలి? పాము విషం చిమ్మదు, మంచిదైందంటే ఎంత నమ్మాలో వీడు అంతే అనుకుని ఇంకా వాదిస్తే తన బాధ పడుతుందని మౌనంగా ఉండిపోయారు ఆనంద్. సరే మీరు రెస్ట్ తీసుకోండి, నేను వంట చేస్తా అని వెళ్ళింది రేఖ. బెడ్ ఆనుకుని కూర్చుని వీడు సడన్గా ఎందుకు వచ్చాడు, రీజన్ ఏమై ఉంటుంది, పైగా కూతుర్ని వెంటేసుకుని మరీ వచ్చాడంటే సంథింగ్ is wrong అనుకున్నారు ఆనంద్. నా స్టోరీ కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి బడ్డీస్.